రేపే మూడవ మాఘ ఆదివారం, పైగా సంకటహర చతుర్థితో కలిసి వచ్చింది. పరమ పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లో అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ కూరను వండి తింటే చాలు, మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, జన్మల పుణ్యం వస్తుంది, కోటేశ్వరులుగా మారిపోతారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తినటం వలన గణపతి అనుగ్రహం లభిస్తుంది. శరీరంలోని నెగటివ్ ఎనర్జీ దోషాలు తొలగిపోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి. దాంతో మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ సంకటహర చతుర్థి రోజున ఏ కూరను వండాలి, ఏ కూరను వండకూడదు, తప్పనిసరిగా తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. దేవతలందరూ తొలి పూజ అందుకునేది వినాయకుడి పూజ. శుభకార్యం, పూజ ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన చతుర్థి. దేవతలందరూ తొలి పూజ అందుకునేది వినాయకుడి పూజ. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాతే మిగతా పూజను మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజలు రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రత మనం వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని రోజున చేసే వ్రతమును సంకటహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడే మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన మూడు నాలుగు రోజుల్లో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఈ రోజు గణపతిని ఆరాధించడం వలన సంకటములన్నీ కూడా తొలగిపోతాయని, అలాగే ఆటంకాలు తొలగిపోతాయని, కష్టాలు పోతాయని ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది. సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి.
బ్రహ్మదేవునికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టే చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన వెయ్యి సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా వెయ్యి సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్థి రోజు కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకే ఆయనకు వక్రతుండ గణపతి అని పేరు వచ్చింది. గణపతి ఆది నుండి ఉన్న దేవుడు, బ్రహ్మదేవుడు అంతటివాడు. ఆటంకాలనే తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్క కాదు. కనుక సంకటహర చతుర్థి రోజున ఆటంకాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేయటం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసముండి వినాయకుడిని పూజిస్తారు. ఈ రోజంతా ఉపవాసముండి రాత్రిపూట చంద్రుని పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దీంతో ఈ ఉపవాసం పూర్తవుతుంది. ఉపవాసం చంద్రుని ఆరాధన ముఖ్యం. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడింది. వినాయకుడు తన భక్తుల జీవితాలలో అవంతరాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో పయనించుటకు మార్గనిర్దేశం చేయగలిగిన వాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వినాయకుడికి ఇద్దరు భార్యలు సిద్ధి, బుద్ధి ఉన్నారు. బుద్ధిని రీతిగా కూడా కొందరు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ బుద్ధి శ్రేయస్సును సూచిస్తే సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకుడికి శుభ, లభ అని ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇక్కడ రిధిక్ సంతానం అయినా శుభుడు మంచి పేరు ప్రఖ్యాతలకు చిహ్నంగా సూచించబడితే సిద్ధి కుమారుడైన లభుడు లాభానికి చిహ్నంగా ఉంటాడు. అందుచేతనే ఒక వినాయకుని పూజిస్తే అన్నింటా విజయంలో పొందవచ్చునని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తద్వారా ఎటువంటి కార్యాన్ని చేపట్టినా మొదట వినాయకుని పూజ చేయటం హిందూ ఆనవాయితీగా ఉన్నది. తద్వారా ఎటువంటి ఆటంకములు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అటువంటి వినాయకుడికి సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవిని ఆనందింపచేస్తే చాలు, గణపతి ప్రసన్నమవుతాడు అని పండితులు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే గణపతియే ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవినైతే ఆనందపరిస్తే గణపతి మీకు ఆనందాన్ని కలుగజేస్తారు. ఈరోజు అవసరంలో ఉన్నవారికి హెల్ప్ చేయాలి. మూగ జీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి.
కాకులు, కుక్కలు వీటికి ఏదైనా జంతువులకు కానీ ఆహారం పెడితే చాలా మంచిది. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని ఆడవారు పాలు పోసి వండే కూరలను వండాలి. అంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాడ ఇలాంటి కూరలు వండాలి. ఈరోజు ఇలా పాలు పోసిన కూరలను మాత్రమే తినాలి. ఈ సంకటహర చతుర్థి రోజు పాలు పోసిన కూరలు తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈ రోజు అందరూ పాలు పోసే వండి కూరలను తినండి. అలా తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఈరోజు ఆడవారు పాలు పోసి వండే కూరలను వండండి. అందరూ ఈరోజు పాలు పోసిన కూరలను తినండి. అలా తినటం వలన చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినటం వలన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. జాతక దోషాలు తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పాలు పోసే కూరలనే వండుకొని తిని శుభ ఫలితాలను పొందండి. ఇక ఈరోజు పొరపాటున కూడా దొండకాయ కూరను అలాగే మాంసం కూరను తినకూడదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయను అలాగే నాన్ వెజ్ను తినవద్దు. కాదని ఈరోజు తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యమంతా కూడా హరించకపోతుంది. కనుక ఎవరు కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. కనుక అందరూ కూడా సంకటహర చతుర్థి రోజున ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.